నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. అణుబెదిరింపులకు లొంగేదే లేదు, రాజ్నాథ్ సింగ్. భూముల సర్వే జాగ్రత్తగా చేయాలి, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. మహిళల్లో అహల్యాబాయి ధైర్యాన్ని నింపారు, దగ్గుబాటి పురంధేశ్వరి. కౌలు రైతుల పట్ల కూటమి సర్కార్ తీవ్ర నిర్లక్ష్యం, కారుమూరి నాగేశ్వరరావు ఆగ్రహం. ఇక డీటెయిల్స్ చూస్తే, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గురువారం శ్రీనగర్లో సైనిక బలగాలను కలిశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఇంత విపరీతమైన పరిస్థితుల్లో మీ మధ్య ఉండటం నాకు గర్వంగా ఉంది. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా మీరు చేసిన సేవలు దేశం మొత్తం గర్విస్తోంది. ప్రధాని మోడీ నాయకత్వంలో మీరు అందించిన సేవలు అభినందనీయం. అణుబెదిరింపులకు లొంగేది లేదని భారత్ స్పష్టం చేసింది. ఉగ్రవాదుల దుశ్చర్యలకు తగిన గుణపాఠం చెప్పింది అని ఆయన అన్నారు.
मेरे दोस्तों, इन विषम परिस्थिति में आप सबके बीच आज आकर मैं स्वयं को बहुत ही गौरवान्वित महसूस कर रहा हूं। हमारे प्रधानमंत्री माननीय नरेंद्र मोदी जी के कुशल नेतृत्व और मार्गदर्शन में ऑपरेशन सिंदूर के दौरान आपने जो कुछ भी किया है, उस पर पूरे देश को गर्व की अनुभूति हो रही है। मैं अभी भले ही आपका रक्षा मंत्री हूं, लेकिन उससे पहले तो मैं भारत का एक नागरिक हूं। रक्षा मंत्री के साथ साथ मैं आज भारत के नागरिक के रूप में भी आप सबके प्रति आभार व्यक्त करने के लिए यहां मौजूद हूं।
వందేళ్ల తర్వాత జరుగుతున్న భూముల సర్వే జాగ్రత్తగా చేయాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆదేశించారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో గుంటూరు ఐటీసీ హోటల్లో భూముల డిజిటలైజేషన్పై కార్యశాలను పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రారంభించారు. భూ వివాదాలు ఏళ్ల తరబడి కోర్టుల్లో పెండింగ్లో ఉంటున్నాయని పెమ్మసాని తెలిపారు. భూ సర్వేలో సిబ్బంది కొరత, నిధుల సమస్య అధిగమించడంపై దృష్టి సారించామన్నారు.
ఈరోజు Department of Land Records rural డెవలప్మెంట్లో ఉన్నటువంటి ఒక డివిజన్ ఇది. ఈ డివిజన్ ద్వారా కంట్రీలో ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ అన్నింటినీ కూడా ఒకటి డిజిటైజ్ చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. అయితే ఈ మ్యాప్స్ అన్నీ కూడా 100 year back survey resurvey చేసినటువంటివి. ఈ 100 ఇయర్స్లో తీసుకోలేదు కాబట్టి ఫ్రెష్గా చాలా మందికి మారిపోయినాయి కాబట్టి ఇవన్నీ ఫ్రెష్గా రీసర్వే చేసి వీటన్నిటినీ రికార్డ్ ఆఫ్ రైట్స్ తోటి ఇంటిగ్రేట్ చేసి మొత్తం ఆన్లైన్ చేసే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన పథకం ఉంది. అయితే దీనికి కావాల్సిన ఖర్చు అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొన్ని స్టేట్స్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా వేరే రెండు స్టేట్స్ గుజరాత్, వీళ్ళు కొంచెం అడ్వాన్స్డ్గా ఉండి బాగా చేస్తూ ఉన్నారు. మిగిలిన స్టేట్స్లో అంత ప్రోగ్రెస్ సరిగా లేదు. కాబట్టి వీళ్ళందరినీ తీసుకొచ్చి బెస్ట్ ప్రాక్టీసెస్ షేర్ చేసుకుంటే అన్ని స్టేట్స్లో కూడా డిజిటైజేషన్ ప్రాపర్గా అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ప్లాన్ చేశాం. ఇది స్ఫూర్తిదాయకంగా ఉంటుందని, మిగిలిన వాళ్ళు కూడా టైమ్లీ మేనర్లో కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఈ రీసర్వేలో ఎలాంటి పేదవాడికి కూడా అన్యాయం జరగకూడదు అని చెప్పేసి ఎప్పటికప్పుడు మమ్మల్ని గైడ్ చేస్తా ఉన్నారు. గతంలో తగ్గిన తప్పిదాలు ఎక్కడ కూడా జరగకుండా ప్రతిదీ కూడా బ్లాక్స్ చేసుకుని 200, 250 ఎకరాలు మించకుండా ఒక బ్లాక్ చేసుకుని దానికి ముగ్గురు ముగ్గురు ఆఫీసర్లని ఒక టీమ్గా ఏర్పాటు చేసి పెట్టడం. అలాగే ఏదైతే రీసర్వే చేస్తా ఉన్నారో ఆ రైతుకి కంపల్సరీగా కమ్యూనికేషన్ ఇచ్చి నేను చెప్పే పాస్బుక్స్ అన్ని కూడా జియో ట్యాగింగ్ చేసి అది QR code కొడితే డైరెక్ట్గా ఫోన్ నుంచి వాళ్ళ భూమి మీదకి వెళ్ళిపోయే విధంగా వాళ్ళ బౌండరీస్ కూడా ఇచ్చే విధంగా నూతనమైన పాస్బుక్ కూడా మొన్ననే టెండర్ కూడా అయింది. సర్వే కొంచెం గాడిలో పట్టడానికి ముఖ్య కారకులు మనకి పెమ్మసాని గారు. ఎందుకంటే చాలా మంది స్టేట్, ఎంతో మంది స్టేట్ రెవెన్యూ మినిస్టర్స్ నాకు ఈ మధ్య కలిసినప్పుడు కూడా వాళ్ళు చెప్తారు, మేము తీసుకుని మేము చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే మాకు రాష్ట్రంలో అంటే ఎలా జరుగుతుంది దేశం వ్యాప్తంగా, మన రాష్ట్రంలో ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్ ఇది, వర్క్షాప్ అనేది చాలా మంచిది. మేము ట్రై చేసాం, కానీ పెమ్మసాని గారి మూలంగా మీ గుంటూరుకు వచ్చిందని చెప్పడం జరిగింది. సో నాకు చాలా సంతోషంగా ఉంది. దీని ద్వారా రైతులకు మంచి జరగాలి.
ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని తీసుకెళ్లాలంటే మౌలిక సదుపాయాలు సమకూర్చుకోవాలంటూ బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. అలాంటి ఆలోచనలు ఆనాడు అహల్యాబాయి హోల్కర్ ఆలోచించి వాటిని అందుబాటులోకి తీసుకువచ్చేలా కృషి చేశారని చెప్పారు. పరిశ్రమలకు పెట్టుబడులు రావాలంటే ఇలాంటి మౌలిక సదుపాయాలు ఎంత అవసరమో గమనించి వాటిపై ఆనాడే దృష్టి పెట్టారని అన్నారు. ఇవాళ అంటే గురువారం నాడు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో అహల్యాబాయి హోల్కర్ త్రిశత జయంతి వేడుకల ఏర్పాటుకు వర్క్ షాప్ నిర్వహించారు.
జరగనున్నటువంటి సందర్భంలో వారి ప్రస్థానాన్ని గుర్తు చేసుకుంటూ వారు ఏ విధంగా సంక్షేమం కావచ్చు, సామాజిక న్యాయం కావచ్చు, లేకపోతే సమసమాజ స్థాపనకి వారి జీవితాన్ని అంకితం చేసినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ కూడా అదే దిశగా వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారి వారిని గుర్తు చేసుకుని వారి జీవితాన్ని సెలబ్రేట్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వారి గురించి తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి కేంద్ర నాయకత్వం భారతీయ జనతా పార్టీకి సంబంధించి దేశవ్యాప్తంగా 2000 కార్యక్రమాలు చేయాలి అని చెప్పి నిర్ణయం చేయటం జరిగింది. చాలా వరకు కూడా మన భారత చరిత్ర కనుక మనం చూసుకున్నట్లయితే మన ఇతిహాసం ఏదైతే ఉందో పాశ్చాత్యులు రాశారు, మన చరిత్రని భారతీయులు రాశారు అని చెప్పడానికి చాలా కొద్దిపాటి రుజువు మాత్రమే మన దగ్గర ఉన్నది. అంటే ఇంచుమించుగా మనం కనుక హిస్టరీని చూసినట్లయితే, మన హిస్టరీ బుక్స్ని కనుక చూసినట్లయితే అవన్నీ కూడా పాశ్చాత్యులు మనకిచ్చినటువంటి సమాచారమే మన పాఠ్య పుస్తకాల్లో ఇవాళ ఉన్నటువంటి సందర్భం. కనుక చాలా వరకు పాశ్చాత్యులకి ఏదైతే అనుకూలం అని చెప్పి వారు భావించారో వారే ఆ విషయాలే మనకి భారత చరిత్ర అని చెప్పి మనకి అందివ్వడం జరిగింది. ఆ సందర్భంలో మన భారతదేశంలో అనేక మంది మహనీయులు వారి జీవితాన్ని దేశ సేవకి, దేశ స్వాతంత్ర పోరాటానికి అంకితం చేసినప్పటికీ కూడా చాలా వరకు వారి పేర్లు మనకి చరిత్ర పుటల్లో మనకి కనిపించవు. ఇవాళ నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని అయిన తర్వాత అంటే 2014వ నాటి నుండి నిజంగా అటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వారి చరిత్ర కానీ వారి చివరికి వారి పేరు కూడా మన పాఠ్య పుస్తకాలు మన చరిత్రలో చూడనటువంటి సందర్భంలో, విననటువంటి సందర్భంలో భావి పౌరులకు కూడా వారి గురించి తెలియజేయవలసినటువంటి.
రాష్ట్రంలో కౌలు రైతుల పట్ల కూటమి ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యంతో వ్యవహరిస్తోందని మాజీ మంత్రి YSRCP regional coordinator Karumuri Nageswararao మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కౌలు రైతులకు ప్రభుత్వ పరంగా అందించాల్సిన సంక్షేమ పథకాలను ఎగ్గొట్టేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
శ్రీమా కంపెనీ అయిన నారుతో మీరు అది వేయండి, మేము అందరం కూడా కొంటామని కంపెనీల వాళ్ళందరూ కూడా చెప్తే దాన్ని మీరు పట్టించుకోకుండా మరి వాళ్ళందరూ కూడా కంపెనీ వాళ్ళు పారిపోయే పరిస్థితికి వస్తే ప్రభుత్వంగా మీరు ముఖ్యమంత్రిగా ఏం బాధ్యత తీసుకుంటారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇవాళ పొగాకు రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎవరు ఉంది? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంది, ఈ రాష్ట్ర వ్యవసాయ మంత్రికి ఉంది. దీని మీద ఏమాత్రం ఆలోచన చేస్తున్నారా? ఒక లెటర్ రాస్తారు, వదిలేస్తారు. ఒక ప్రకటన చేస్తారు, వదిలేస్తారు. అది కాదు, దాని మీద ఏం చేయాలని. మరి గతంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మార్క్ ఫెడ్ని ఇన్వాల్వ్ చేసి మరి దానికి ఒక అమౌంట్ పెట్టి వాళ్ళకి అండగా రైతులకు నిలబడిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు 45 ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు. ఈ 45 ఏళ్ళ ఇండస్ట్రీ మీరు ఏమంటున్నారు? మీరు ఈ పొగాకు రైతులను ఆదుకోరా అని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఈ పొగాకు రైతులు ఏమైపోతారు అనుకుంటున్నాను. ఎకరానికి 1,50,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఇవాళ పెట్టుబడి వస్తే చాలు అనుకునే పరిస్థితిలో రైతాంగం వెళ్ళిపోయారంటే ఈ శ్రీమాన్ కంపెనీ ఏమన్నా వాళ్ళు మరి మీ వేయండి మేము కొంటాము కొనిపిస్తామని చెప్పి కంపెనీలు అందరూ కూడా చెప్తే ఆ కంపెనీ వాళ్ళతో మీరు ఏమన్నా ఇప్పటివరకు మీటింగ్ పెట్టారా అని అడుగుతున్నాను నేను. ఆ కంపెనీ వాళ్ళు పిలవాలి, మాట్లాడాలి, రైతులకు అండగా నిలబడి ఈ పొగాకును కొనే బాధ్యత మీరని చెప్పి ఎందుకు మీరు మాట్లాడరని అడుగుతున్నాను, ఎందుకు మీటింగ్ పెట్టరని అడుగుతున్నాను నేను. ఇవాళ ఏమైపోతున్నారు? పొగాకు రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు కూడా మీరు బాధ్యత తీసుకోరా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ పొగాకు రైతులు నాణ్యత లేదంటారు. ఫస్ట్ స్టాక్ తీశారు, అది కొన్నారు, 8,000 10,000 కొని తర్వాత దానికి వాళ్ళ ఖర్చుల కింద, నారు ఖర్చు కింద, పట్టాల కింద, అట్ల కింద మొత్తం జమేసేసుకున్నారు. రెండో విడత ఆకు కొన్నారు, అది వేలం వేసినప్పుడు లాస్ట్ క్వింటాలకి 8,000 నుంచి 12,000 కొనుగోలు చేసి ఆ సొమ్మును కూడా మరి ఇవాళ రాకుండా చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ఏ రకంగా నష్టపోతున్నాడు? 10,000 కూడా పలకటం లేదు రెండో ఆకు వచ్చేటప్పటికి. గతంలో దాని రేటు 15,000 నుంచి 18,000కు పలికింది గత ఏడాది. మరి రెండో విడత ఆకు 15,000 నుంచి 18,000 కొన్నది ఇవాళ 10,000 కూడా రావట్లేదంటే రైతు ఏమైపోతారని నేను అడుగుతున్నాను నేను.
రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలుపై టీడీపీ పొలిట్ బ్యూరో కీలక నిర్ణయాలు తీసుకుంది. చంద్రబాబు అధ్యక్షతన మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో సమావేశమైన పొలిట్ బ్యూరో ముందుగా పహల్గాం దాడి అమరవీరులకు నివాళులర్పించింది. ఈ నెల 17, 16, 18 తేదీల్లో అన్ని నియోజకవర్గాల్లో కూటమి పార్టీలతో కలిపి తిరంగా ర్యాలీలు నిర్వహించాలని నిర్ణయించింది. కూటమి ప్రభుత్వం మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని జూన్ 12న తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాల అమలుతో పాటు అదే రోజు 1,00,000 మంది ఒంటరి మహిళలకు, వితంతువులకు పింఛన్లు ఇవ్వాలని నిర్ణయించింది. దీనికి పొలిట్ బ్యూరో ఆమోదం తెలిపింది.
మరి తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ప్రతి ఏడాది క్రమం తప్పకుండా మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఏడాది కడపలో మహానాడు చేయాలని చెప్పేసి మరి ఆ పోలిట్ బ్యూరో నిర్ణయించడం జరిగింది. అయితే ఈ నిర్ణయం కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా ముఖ్యంగా యుద్ధ వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవైపు యుద్ధం జరుగుతున్నప్పుడు మనం మహానాడు చేయడం బాగుంటుందా లేదా అని చెప్పేసి ఆ మీమాంసలో ఉండి కొంత ఆలస్యం అయింది. ఎప్పుడైతే ఈ యుద్ధం మరి ఆగిపోయినటువంటి సందర్భంలో తప్పనిసరిగా మహానాడు చేయాలని చెప్పేసి మరి పోలిట్ బ్యూరో అంతా కూడా నిర్ణయించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. కనుక ఈ నెల 27, 28, 29 ఈ 3 రోజుల్లో మరి కడపలో ఘనంగా సీకే దిన్ని మండలంలో ఆ హైవేకి ఆనుకునే మేము మహానాడు ప్రాంగణం చూడడం జరిగింది. అక్కడ ఘనంగా చేయబోతున్నాం అని చెప్పేసి మీ ద్వారా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకి తెలియజేస్తున్నాం. ఇందులో మొదటి 2 రోజులు నాయకుల్ని, ఏ స్థాయి నాయకులు అంటే మండల స్థాయి నాయకుల వరకు కూడా, అలాగే యూనిట్ క్లస్టర్ వరకు కూడా మనం పిలవడం జరుగుతుంది. స్టేట్ బాడీ మెంబర్స్ కావచ్చు, పోలిట్ బ్యూరో మెంబర్స్ కావచ్చు, అలాగే జిల్లా body members, state body members అందరినీ కలుపుకొని సుమారు 23,000 మందికి మొదటి 2 రోజులు మేము ఆహ్వానిస్తున్నాం. మూడో రోజుకి వచ్చేసరికి గ్రామ స్థాయి అధ్యక్షుల వరకు, గ్రామ కమిటీ వరకు కూడా పిలవడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే సుమారు 50,000 మందికి ఆ రోజు మీటింగ్ కి ఆహ్వానం పంపడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఈ కుటుంబ సాధికార సారథులు అని చెప్పేసి మేము ఒక కమిటీని వేసుకుంటున్నాం. వాళ్ళందరికీ కూడా ఆహ్వానం పంపడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఏడాది మరి పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి కూడా కడపలో మరి ఇంతవరకు మేము చేయలేదు. 2024 ఎలక్షన్ లో కడప జిల్లా వారు బాగా ఆదరించినటువంటి సందర్భం. పార్టీ ఆవిర్భవించినప్పుడు వారు ఆదరించారు, మళ్ళీ ఇప్పుడు ఆదరించారు. కనుక అందరూ కూడా కడపలో ఘనంగా చేయాలి. అంటే కొంతమంది అక్కడ అకామిడేషన్ లేదు ఎలాగా అని చెప్పేసి కొంత డౌట్లు ఎక్స్ప్రెస్ చేసేటప్పటికీ కూడా అక్కడే చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈలోగా కూడా మేము ప్రతి నియోజకవర్గంలో కేడర్ను పిలిపించి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఏదైతే ఆపరేషన్ సింధూర్ రూపకల్పన చేసి సమర్థవంతంగా ఉగ్రవాదుల దాడుల్ని, పాక్ సైనిక చర్యలను తిప్పికొట్టి ప్రజల నమ్మకాన్ని, దేశం యొక్క ప్రతిష్టను పెంచి పాకిస్తాన్ను ఒంటరిపాటు చేసినటువంటి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, త్రివిధ దళాల్ని, వారి అధిపతుల్ని, ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క సైనికుడికి అభినందిస్తూ పాలిట్ బ్యూరో తీర్మానం చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే ఉగ్రవాదులు దాడి చేసి 27 మందిని పొట్టన పెట్టుకున్నారో, ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసింది, తిరంగ సభలు జరపాలని. అందులో భాగంగా Telugu Desam party, Janasena party, BJP party 16, 17, 18 3 రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో తిరంగా ర్యాలీలు జరిపి సభలు జరపాలని చెప్పి నిర్ణయం చేశామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
విజయవాడ సబ్ జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గురువారం ఊపిరి పీల్చుకోవటం ఇబ్బందికరంగా ఉండటంతో జైలు అధికారులు వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం పోలీసు అధికారులకు వల్లభనేని వంశీని సబ్ జైలుకు తరలించారు. సుమారు గంటన్నర పాటు వంశీకి వైద్య పరీక్షలు నిర్వహించారు.
మిస్ వరల్డ్ 2025 పోటీల్లో పాల్గొనే సుందరిమణులు బుధవారం చారిత్రక ఓరుగల్లు నగరంలో పర్యటించారు. ఈ సందర్భంగా వారు 1000 స్తంభాల ఆలయాన్ని సందర్శించారు. వారికి తెలంగాణ సాంప్రదాయం ప్రకారం బతుకమ్మ మేళతాళాలతో స్వాగతం పలికారు. చీరకట్టులో మెరిసిన సుందరిమణులు గ్రూప్ ఫోటోషూట్లో పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ జరగడం పద్మశ్రీ అవార్డు అందుకున్న తరువాత మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఈ నెల 19వ తేదీన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు వస్తున్నారని, ఆయనకు మహార్యాలీ ద్వారా రాజమహేంద్రవరంలో ఘనస్వాగతం పలకాలని ఎంఆర్పీఎస్ నాయకులు పిలుపునిచ్చారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో జాతీయ అధికార ప్రతినిధి కొత్తపల్లి ప్రసాదరావు, ఉత్తర కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చినసుబ్బారావు, కొండేపూడి ఉదయ్ కుమార్, యార్లగడ్డ అశోక్ కుమార్ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కొండేపూడి శ్యాంబాబు సంతాప సభ కాకినాడలో 19న గోకులం రోడ్లో జరుగుతుందన్నారు. దీనికి హాజరవుతున్న మందకృష్ణకు ఘనస్వాగతం పలకటానికి ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ, ఎంఎల్ఎఫ్, ఎంఎస్ఎఫ్ నాయకులు, కార్యకర్తలు తరలిరావాలని కోరారు. వర్గీకరణ చేస్తున్న ఆంధ్ర, తెలంగాణ సీఎంలకు కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో నాయకులు రాంబాబు, చిడిపి వీర్రాజు, దయానందరాజు, పలివెల వీర్రాజు, డాన్ సూరి తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ కోసం కృష్ణమాదిగ గారు 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు. మరి ఆ పోరాటంలో కోర్టుల ద్వారా మాదిగ ఉపకులాలకి న్యాయం చేయడం జరిగింది. ప్రస్తుతం అనుకూలంగా ఉన్న రాష్ట్రాలన్నీ కూడా వర్గీకరణ అమలు చేస్తూ ఉన్నాయి. కృష్ణమాదిగ గారు ఈ వర్గీకరణ జీవో వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ జిల్లాలో ఇప్పటి వరకు ఆయన పర్యటన జరగలేదు. అంటే ఆయన అక్కడ ప్రతి రాష్ట్రంలోనూ కూడా జరిగే కార్యక్రమాలకు ఆయన అటెండ్ అవుతూ మన జిల్లాకి రావడం జరగలేదు. ఇప్పుడు అన్నగారు చనిపోయారు కాబట్టి ఆయన సంస్మరణ సభ ఈ నెల 19వ తారీఖున కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్నగారు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వస్తూ ఉన్నారు. అదేవిధంగా కొండేపూడి శ్యాంబాబు అన్నగారి ఆత్మ శాంతించేలాగా ఆయన సంస్మరణ సభ కూడా నిర్వహించాలని మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, అదే రకంగా ఎంఆర్పిఎస్కు సంబంధించినటువంటి అనుబంధ సంఘాలన్నీ కూడా నిర్ణయించడం జరిగింది.
నల్లకోట్లన్నీ ఓ స్థాయి మీదకి వచ్చి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పిలుపుని ఇండివిజువల్గా చేసేది వేళ ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలతో శ్యాంబాబన్న స్వర్గీయ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల మాజీ అధ్యక్షులు స్వర్గీయ కొండేపూడి శ్యాంబాబు గారు ఈ నెల 19వ తారీఖున ఆయన సంస్మరణ సభకి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ABCD వర్గీకరణ తర్వాత రాష్ట్రం నుంచి జిల్లాకి మొట్ట వస్తున్నారు కాబట్టి అన్ని గ్రామ మండల స్థాయి డివిజన్ స్థాయి నాయకత్వం.
కళాకారులను, నాటకాలను ప్రోత్సహించాలని ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి అన్నారు. గురువారం ఆదోనిలో ఆయన నాటక కళాకారులతో కలిసి మాట్లాడారు. పట్టణంలోని వెలిసిన శ్రీ మహాయోగి తిక్కలక్ష్మమ్మ అమ్మవారి 93వ వెండి రథోత్సవం సందర్భంగా పౌరాణిక సాంఘిక నాటక ప్రదర్శన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే పార్థసారథి తెలిపారు. ఈ ఆధునిక కాలంలో సినిమాల ప్రభావంతో నాటక ప్రదర్శనలకు ఆదరణ తగ్గిందని అందరూ ప్రోత్సహించాలని ఆయన కోరారు.
స్టేజ్ యాక్టింగ్ చేయడం కానీ బాగా తగ్గింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కళను ఇంకా బతికించాలన్న ఆలోచనతో ఈ పెద్దలందరూ కూడా వీళ్ళు ఉచితంగా పౌరాణిక సాంఘిక నాటకాలు వేయాలనే నిర్ణయానికి వచ్చారు. ఈ నెల 19వ తారీఖున అంటే సోమవారం సాయంకాలం 6 గంటల నుంచి పొద్దున్న దాకా నడుస్తుందట. మున్సిపల్ స్కూల్లో, మున్సిపల్ స్కూల్ గ్రౌండ్లో స్టేజ్ వేసి దాంట్లో నాటకాలు చేయాలని నిర్ణయం చేశారు. దీంట్లో దశమాంకములు అని 10 నాటకాలని ఒకే రోజు వేసే విధంగా దీంట్లో మయసభ దుర్యోధనుడుగా చిగిలి లక్ష్మణ యాదవ్, ఉత్తరాభిమన్యుడుగా నరసన్న తంగడదోన నుంచి, అలాగే గయోపాఖ్యానం నల్లారెడ్డి సీనియర్ ఆర్టిస్ట్ గారు, జర్నలిస్టు న్యాయవాది కూడా ఆయన, కృష్ణ తులాభారం శ్రీకృష్ణుడుగా తాయన్న న్యాయవాది గారు, అలాగే సుభద్ర అర్జునుడుగా కృష్ణమూర్తి యాదవ్ గారు తంగడదోన నుంచి, అలాగే రామాంజనేయ యుద్ధాన్ని మొగలవల్లి రవికుమార్ గారు, అలాగే చింతామణి భవానీ సీను ఇన్ని వల్లి సాబ్ గారు సీనియర్ ఆర్టిస్ట్ పెద్ద ఆయన, అలాగే పూలరంగడు సుబ్బిశెట్టి ఉంగరాల సీనిని సుబ్బిశెట్టి అప్పారావు గారు, అలాగే జబర్దస్త్ ఆర్టిస్టు సత్యహరిశ్చంద్ర వారణాసి సీన్ని చిట్టిబాబు గారు, సత్యహరిశ్చంద్ర కాటి సీనుని గోరెడ్డి వెంకన్న గారు, అలాగే చింతామణి అనిత కుమారి కానీ లేదా అనంతపూర్ నుంచి దేవి గారు కానీ, అలాగే సంగీతం అబ్దుల్లా గౌడు, అబ్దుల్లా బండే గౌడు, శివరాములు, మహేష్, అడవిరాముడు, తిక్కన్న నరసింహులు, అలాగే రంగనాథు, అంజీ, వీళ్ళందరూ కలిసి గొప్పగా ఆదోని ప్రజలని లేదా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల్ని ఎవరైతే కానీ అనుకుంటాం, కానీ సినిమాలు వచ్చిన తర్వాత, డిజిటల్ వచ్చిన తర్వాత, మొబైల్ వచ్చిన తర్వాత నాటకాలు పూర్తిగా మర్చిపోతారు అనుకుంటారు. కానీ నాటకాలకి ఇప్పటికీ కూడా అభిమానులు ఉన్నారు. వీళ్ళని అలరించడానికి వీళ్ళందరూ కూడా పూనుకొని ఈ కార్యక్రమాన్ని చేయడం ఎంతో సంతోషంగా ఉంది. తప్పనిసరిగా సోమవారం రాత్రి 6 గంటల నుంచి రేపు పొద్దున్న దాకా జరిగేటువంటి ఈ నాటకాల్ని చూడడానికి అందరూ రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. అదే సందర్భంలో ఈ కళాకారులందరూ కూడా ఈ అంతరించిపోతున్న స్టేజ్ కళ, అంతరించిపోతున్నటువంటి ఈ ఆర్టిస్టులు, ఆర్థిక భారాన్ని మోయలేనటువంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు కూడా అందరూ కూడా ఆదోనిల నుంచి కానీ అందరూ కూడా వ్యాపారవేత్తలైనా.
కూటమి ప్రభుత్వంలో ప్రజల ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా పేర్కొన్నారు. గురువారం పామర్రు నియోజకవర్గ కార్యాలయంలో 24 మంది లబ్ధిదారులకు 19, 30, 667 చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన 10 నెలల కాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ప్రజలకు లబ్ధి కలిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొన్నారు.
చేసుకుంటూ దాదాపుగా 1,60,00,000 1,70,00,000 వరకు కూడా ఈ 11 నెలల్లో మనం అందించామంటే చాలా సంతృప్తిగా ఉంది. చీకటిమయం అయిపోయి ఇబ్బంది పడుతున్న కుటుంబాల్లో వెలుగు నింపే అవకాశం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా నాకు అందజేసినందుకు చాలా సంతోషం. అదే దిశగా పయనిస్తూ ఇంకా కుటుంబాల్లో ఏదైతే అత్యవసర పరిస్థితుల్లో కూడా 24 గంటల్లో ఎమర్జెన్సీ హాస్పిటల్లో 24 గంటల్లో ప్రమాదం ఉంది, పొంచి ఉంది, చాలా ఇబ్బంది ఉంది, లక్షల్లో వైద్యానికి ఖర్చు అన్న కుటుంబాలని కూడా 10 లక్షలు, 8 లక్షలు, 6 లక్షలు, 5 లక్షలు కూడా 24 గంటల లోపే ఆసుపత్రికి అందించి అలాంటి వైద్యం కూడా అందించాం. అలాంటి కుటుంబాలే 13, 14 ఉన్నాయి. ఇలాంటి ఇవన్నీ చేసుకుంటూ ఈరోజు ఇది పదోసారి, 11 నెలల్లో పదోసారి అంటే ఎంత కమిటెడ్గా పనిచేస్తున్నారు చూడండి.
ఏంటి గ్రూప్ అంటే ఇట్లా ఉండాలి స్టడీగా పెట్టు.
ఇందాక నేను అన్నట్టు ప్రతి నెలన్నర నెలన్నర కాదు, నెలకోసారి సహాయ నిధి ముఖ్యమంత్రి 2-3 సంవత్సరాలకి ఎప్పుడో వచ్చేది గతంలో, అసలు ఇప్పుడు ఇచ్చారు ఎవరికీ తెలియదు గత 5 సంవత్సరాలు. కానీ ఇది బాధ్యతగా ఉన్నాం. 11 నెలల్లో 10 సార్లు ఈ కార్యక్రమం చేసాం. 10 సార్లు కూడా ఈ రకంగా చెక్కులు అందజేసాం. ప్రతి కుటుంబానికి 20,000, 50,000, లక్ష, లక్షన్నర, 3 లక్షలు, 10 లక్షలు. ఆ కుటుంబం ఏం లేదు, ఆ కుటుంబంలో ప్రాణం నిలబడి వైద్యం నుంచి ఆ వైద్యం చేయించుకొని ఆరోగ్యంగా బయటపడి చంద్రబాబు గారు చల్లంగా ఉండాలని కోరుకుంటే చాలు అనే అదే మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాం. 10 కాలాల పాటు చంద్రబాబు గారు ఇదే రకంగా ముఖ్యమంత్రిగా కొనసాగితే, మీ అందరి ప్రేమ అభిమానంతో మీ సేవకుడిగా నేను కొనసాగితే, ఇలాంటి సేవలు ఇంకా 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 ఎవరికైతే అతని ఒక మహోత్తరమైన 30 లక్షలు నాకు తెలిసి ఇంకొక నెలలో ఆ 20 లక్షలు కూడా చేస్తే అధికారంకి వచ్చిన సంవత్సరంలోనే 2 కోట్లు పర్సనల్గా సహాయం చేసిన ముఖ్యమంత్రి సహాయ నిధి.
చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఇలాంటి కాగితాలతో దాదాపుగా 10 సార్లు ఇవ్వగలిగాం. 11వసారి కూడా ఇచ్చేస్తే 2 కోట్లు వచ్చిన అధికారంకి వచ్చిన సంవత్సరంలోనే 2 కోట్ల వ్యయం, 1,20,000, 50,000, 2 20.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.